నమస్కారం, the run news స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చేసినవన్నీ చేసి ఇప్పుడు పోరుబాట అంటూ బూటకపు యాత్రలతో రోడ్లపైకి వస్తే జగన్ అడుగడుగున ప్రజలు నిలదీయటం ఖాయమన్నారు ఏపీ ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు. స్థానిక సంస్థల నిధుల మళ్లింపు నుంచి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల వరకు వేల కోట్లు మింగేసిన పాపాలకే జగన్ ప్రభుత్వం మాకొద్దని ప్రజలు చీకొట్టిన సంగతి అప్పుడే మర్చిపోతే ఎలా అని ఆయన ప్రశ్నించారు. ఇప్పటికైనా తప్పులు సరిదిద్దుకొని ఆత్మవిమర్శ చేసుకోవాలని చురకలు వేశారు. శాసనసభ చీఫ్ విప్గా జీవి ఆంజనేయులు బాధ్యతలు చేపట్టిన తర్వాత సోమవారం నిర్వహించిన ప్రజా దర్బార్కు ప్రజల నుంచి అర్జీలు వెల్లువెత్తాయి. నూజెండ్ల మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన ప్రజా దర్బార్కు మండల వ్యాప్తంగా వివిధ సమస్యలపై 139 అర్జీలు వచ్చాయి. బాధితులతో నేరుగా మాట్లాడి వారి సమస్యలు తెలుసుకుని భరోసా కల్పించారు. కార్యక్రమంలో జడ్పీటీసీ జడ్డా రామయ్య, సుగ్గులు జయరాంరెడ్డి, ఎంపీపీ, ప్రభుత్వ అధికారులు, మండల టీడీపీ నాయకులు మీసాల మురళీకృష్ణ యాదవ్, లగడపాటి వెంకట్రావు, గంగినేని ఆంజనేయులు, ముండ్రు సుబ్బారావు, వంకాయలపాటి పేరయ్య, బచ్చు అంజిరెడ్డి, బోట్ల అంజయ్య, నక్కా వీరారెడ్డి, పలువురు టీడీపీ నాయకులు, బీజేపీ, జనసేన పాల్గొన్నారు.
ఎన్డీఏ పాలనలో మరి అవన్నీ ఎందుకు రద్దు చేశారు? అర్బన్ హౌసింగ్ ఇళ్ళు లక్షలాది ఇళ్ళు రద్దు చేశారు. దానికి సమాధానం చెప్పండి, ఎందుకు రద్దు చేశారు? జలజీవన్ మిషన్ కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తే మీరు ఎందుకు పూర్తి చేయలేదు? దీనికి సమాధానం చెప్పండి. మీరు పోరుబాటు చేసే ముందు ప్రజలు అడుగుతున్నారు, ప్రజలకు మీరు సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. జలజీవన్ మిషన్ ఎందుకు చేయలేదు? సీసీ రోడ్లు శాంక్షన్ అయితే అన్నీ ఎందుకు పూర్తి? తెలుగుదేశం పాలనలో శాంక్షన్ అయినటువంటి రోడ్లు, తారు రోడ్లు, సీసీ రోడ్లు పూర్తి.
వినుకొండ నియోజకవర్గంలోని వినుకొండ మండలం ఉప్పరపాలెం గ్రామ పేద ప్రజలకు మంచినీటి కుళాయిలు పైపుల ద్వారా వెంటనే పరిశుభ్రమైన తాగునీరు అందించాలని సిపిఐ పల్నాడు జిల్లా కార్యదర్శి మారుతి వరప్రసాద్ కోరారు. సోమవారం నాడు మండలంలోని ఉప్పరపాలెం గ్రామానికి ఇంటి స్థలాల అర్జీలు పూర్తి చేయుటకు వెళ్లిన సిపిఐ నాయకులకు అచ్చటి పేద ప్రజలకు గత వైసీపీ నుండి మంచినీరు అందట్లేదని, తాగునీరు లేక బోరు బావులు నీరు వాడుతూ జబ్బులు పాలవుతున్నామని అన్నారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు మాట్లాడుతూ 77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో నాగరికత చెందిన ప్రాంతాల్లో గ్రామం పక్కనే చెరువు ఉండి నీరు అందించే అవకాశాలు ఉండి మంచినీరు కూడా అందించలేని గత వైసీపీ ప్రభుత్వాన్ని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి బోదాల శ్రీనివాసరావు, సిపిఐ నాయకులు వలవపూడి రాము, పిన్నబోయిన కె మల్లికార్జునరావు, దుర్గమ్మ, అరుణ, కాశమ్మ, పద్మ, సుజాత, రమణమ్మ తదితరులు మహిళలు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అగ్రనేత శ్రీమతి సోనియా గాంధీ పుట్టినరోజు వేడుకలు అత్యంత వైభవేతంగా నిర్వహించారు. వినుకొండ నరసరావుపేట రోడ్డు నందు గల కాంగ్రెస్ పార్టీ ఆఫీసు నందు పార్టీ నాయకులు కేక్ కట్ చేసి సోనియా గాంధీకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా అడపాల శ్రీనివాసరావు మాట్లాడుతూ పార్టీని ముందుండి నడిపిస్తూ వయసును ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా అహర్నిశలు శ్రమిస్తున్న సోనియా గాంధీ నిజంగా అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్కే భాష, పిడుగు విజయ్, కందుల దేవా తదితరులు పాల్గొన్నారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేషీకి బెదిరింపు కాల్స్. పవన్ కళ్యాణ్ చంపేస్తామని హెచ్చరిస్తూ ఆగంతకుడి నుంచి ఫోన్ కాల్స్. అభ్యంతరకర భాషతో హెచ్చరిస్తూ సందేశాలు పంపిన ఆగంతకుడు. బెదిరింపు కాల్స్ సందేశాలను పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లిన సిబ్బంది. బెదిరింపు కాల్స్ విషయాన్ని పోలీసులకు తెలియజేసిన పేషీ అధికారులు.